వెల్కమ్ టు మాస్ టీవీ ఈ నెల ఐదవ తేదీన కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ప్లాస్టిక్ సర్జరీ రీకన్స్ట్రక్షన్ సర్జరీపై ఇరవై ఒకటవ ఆంధ్ర తెలంగాణ చాప్టర్ వార్షిక కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నట్లు కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి అసోసియేషన్ ప్లాస్టిక్ రీకన్సల్టేషన్ ఎథిస్టిక్ సర్జన్ రాష్ట్ర అధ్యక్షాలు డాక్టర్ వి కృష్ణారావు పేర్కొన్నారు రీకన్స్టిట్యూట్ ఎథిస్టిక్ సర్జన్ ఆధారంలో ఈ నెల ఐదవ వర్క్ షాప్ ఆరు ఏడు కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నట్లు కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి అసోసియేషన్ ప్లాస్టిక్ రీకన్స్టిట్యూటివ్ ఎథిస్టిక్ సర్జన్ రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ వి కృష్ణారావు పేర్కొన్నారు బుధవారం కాకినాడ జేజీహెచ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు దేశవ్యాప్తంగా దాదాపు వంద మంది ప్లాస్టిక్ సర్జన్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు చాన్స్ చైన్ చెరీస్ అరే అంశంపై ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో డి విష్ణుమూర్తి డాక్టర్ రత్నభూషణ్ తదితరులు పాల్గొన్నారు నమస్కారం నేను డాక్టర్ డివి కృష్ణారావు ప్లాస్టిక్ సర్జన్ రంగరాయ్ మెడికల్ కాలేజ్ స్టూడెంట్ విత్ మే పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజే చండీగర్ నౌ ప్రాక్టీసింగ్ ఇన్ ఐకాన్ హాస్పిటల్ హైదరాబాద్ ఐఎమ్ ప్రజెంట్లీ ద ప్రెసిడెంట్ ఆఫ్ అసోసియేషన్ ఆఫ్ ప్లాస్టిక్ అండ్ ప్లాస్టిక్ రీకన్స్ట్రక్టర్ ఇస్థెటిక్ సర్జన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మా ఒక్కోసియేషనే బోత్ స్టేట్స్కి కంబైన్డ్గా ఉన్నది బికాజ్ మాది ఏంటంటే లిమిటెడ్ నెంబర్ ఉంటారు టు షేర్ ద ఎక్స్పీరియన్స్ ఫ్రమ్ సీనియర్ జూనియర్స్ మా బ్రాంచెస్ మా రెండు స్టేట్స్ డివైడ్ అవ్వకుండా సింగిల్ అష్యూస్ని మేము కంటిన్యూ అవుతుంది సో మేడం రత్నభూషణ్ గారు షీద మెయిన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అండ్ ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ అండ్ జీజేచ్కి కాకినాడలో సో మేము మేమిత్రము మా ప్యాటర్న్ విష్ణుమూర్తి గారు ఇంకా అదర్ ఆల్ లోకల్ ప్లాస్టిక్ సర్జన్ అండ్ ఆల్సో వాలంటీర్స్ మేము రేపు డిసెంబర్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ట్వంటీ ఫస్ట్ యాన్యువల్ కాన్ఫరెన్స్ ఆఫ్ మా అసోసియేషన్ కండక్ట్ చేస్తున్నాం ప్రతిదూ కండక్ట్ అవుతుంటుంది వేరియస్ ప్లేసెస్లో బట్ దిస్ ఈజ్ ఫర్ ద ఫస్ట్ టైమ్ ఇన్ కాకినాడ దిస్ కాన్ఫరెన్స్ ఈజ్ గోయింగ్ టు బి హెల్డ్ ఐ ఎమ్ ప్రౌడ్ టు సే దట్ ఐఎమ్ స్టూడెంట్ ఆఫ్ దిస్ కాలేజ్ ఇన్ నైన్టీన్ ఎయిటీ వన్ బ్యాచ్ ఐ ఎమ్ ఆల్సో ప్రౌడ్ టు సే డాక్టర్ లావణి కుమార్ గారు నేను క్లాస్మేట్స్ సో విస్ మా కాన్ఫరెన్స్కి థీమ్ ఏంటంటే ఛాన్స్ చేంజ్ అండ్ చెరిష్ టేక్ ఎ ఛాన్స్ ఫ్రమ్ ఎవ్రీ పేషెంట్ ఎవ్రీ ఆపర్చునిటీ గెట్ ఫ్రమ్ ద పేషెంట్ ఆర్ ఫ్రమ్ యువర్ కొలీగ్ హు ఎవర్ రిఫర్ యువర్ కేస్ అండ్ యూ చేంజ్ టు ద బెస్ట్ ఆఫ్ యువర్ నాలెడ్జ్ బెస్ట్ ఆఫ్ యువర్ కెపాసిటీ విత్ ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ అండ్ యువర్ సబ్జెక్ట్ ఇన్ ద మైండ్ మీరు చేంజ్ చేయండి ఫైనల్లీ యు పేషెంట్ అలాంగ్ విత్ ద పేషెంట్ యూ చెరిష్ ద రిజల్ట్ విత్ ద చెరిష్నెస్ హ్యాపీనెస్ ఉంటేనే కదా మనం మళ్ళీ ఇంకా సర్జరీ చేయబోతుంది నేర్చుకుపోతుంది అది మై ఐడియా సో దీనికోసం వీఆర్ వెరీ హ్యాపీ టు సే అవర్ డిఎంఈ గారు డీఎంఈ గారు వైస్ ఛాన్సలర్ అండ్ ప్రిన్సిపాల్ డాక్టర్ నరసింహ గారు వైస్ ప్రిన్సిపాల్స్ డాక్టర్ విష్ణువర్ధన్ గారు డాక్టర్ శశి మేడమ్ మెడికల్ సూపరింటెండెంట్ లావణ్య కుమార్ గారు డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్ శ్రీనివాసన్ గారు విఠల్ గారు విఠల్ గారు ఆర్థోపెడిక్ విఠల్ గారు అండ్ ఫెన్సిక్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి ఉమా ఉమామహేశ్వరరావు గారు సర్జరీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి డాక్టర్ శ్రీనివాస్ గారు అండ్ ఆల్సో ఆల్ అదర్ ఫ్యాకల్టీ మెంబర్స్ ఆఫ్ ద జీజీహెచ్ హాస్పిటల్ ఆల్ డిపార్ట్మెంట్ హెచ్ నర్సింగ్ స్టాఫ్ పారామెడికల్స్ దే ఆర్ ఆల్ హెల్పింగ్ అస్ వెరీ మచ్ ఇన్ గోయింగ్ టు కండక్ట్ దిస్ ఇయర్ సో మేడం గారు చెప్పినట్టు మేము కేడావరికి వర్క్ అండ్ వర్క్ వర్క్షాప్స్ చేస్తాం ఐదో తారీఖున ఫాలోడ్ బై సైంటిఫిక్ సైంటిఫిక్ సెషన్ కవరింగ్ ఆల్ ఆస్పెక్ట్స్ ఫ్రాన్ సిక్స్త్ అండ్ సెవెంత్ ఫ్యాబిన్ కన్వెన్షన్ సెంటర్ కులాయి చెరువు సో దీంట్లో వి ఇన్వైటెడ్ జనరల్గా స్టేట్ కాన్ఫరెన్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఫ్యాకల్టీ మెంబర్స్ ఇస్తారు బయట నుంచి వీ ఇన్వైటెడ్ ట్వెల్త్ ఫ్యాకల్టీ మెంబర్ త్రూఅవుట్ ఇండియా కలకత్తా ఢిల్లీ ముంబై ఔరంగాబాద్ అండ్ నాగ్పూర్ సెంటర్ డౌన్ సౌత్ బెంగళూరు తమిళనాడు కోయంబత్తూరు చేస్తాం మేము హైలైట్ మేము వాంట్ టు ఇన్సిస్ట్ ఆన్ టూ ఆస్పెక్ట్స్ ఫైలేరియా విచ్ ఇస్ వెరీ కామన్ హియర్ అండ్ ఆల్సో డయాబెటిక్ ఫుడ్ ప్రాబ్లం దీనికోసం స్పెషలిస్ట్ సర్జరీస్ని పిలిపిస్తున్నాము ఫైల్ ఫైలేరియా అంటే మనం చిన్నప్పుడు కాలు కడుక్కొని క్రీప్ బ్యాండేజ్ చేసుకోండి అని చేసేవాళ్ళం మేము కొద్దిగా రిడక్షన్ సర్జరీస్ చేసేవాళ్ళం మా మా చేంజెస్లో బట్ నౌ ద సైన్స్ అడ్వాన్స్డ్ టు డూ సూపర్ మైక్రో సర్జరీ దే ఆర్ ఎనాస్టమోజింగ్ లింఫాటిక్స్ ఆల్సో అండ్ ఆల్సో మైక్రో లింప్ నోడ్ మైక్రో వ్యాస్కుల ట్రాన్స్ఫర్స్ అవి చేస్తున్నారు ఆ పర్టికులర్ సబ్జెక్ట్ చేసే ఎక్సలెంట్ సర్జన్స్ని మేము బింపించి డెలివరీ చేయిస్తాం ఇలాగే అందరు మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ వస్తున్నారు సో వీ నీడ్ యువర్ సపోర్ట్ ఫ్రమ్ ద మీడియా టు ప్లీజ్ హైలైట్ ద సబ్ కామన్ మ్యాన్స్ నీడెడ్ సర్జరీ దట్ ఇస్ ప్లాస్టిక్ సర్జరీ అండ్ పేషెంట్స్ కూడా ఎర్లీ స్టేజ్లో లో ప్లాస్టిక్ సర్జరీ కన్సల్ట్ అవుతాయి మీ ఫ్యామిలీ డాక్టర్ కన్సల్ట్ అవుతే ఎర్లీ స్టేజ్ లో చేస్తే మీరు రిజల్ట్స్ బాగుంటాయి మీ క్యూర్ కూడా అవకాశం ఇంక్లూడింగ్ క్యాన్సర్ కమ్ ఎర్లీ యూ విల్ బీ క్యూర్డ్ థ్యాంక్ యూ వెరీ మచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఐదు ఆరు ఏడు డిసెంబర్లో అబ్రాస్కాన్ అసోసియేషన్ ఆఫ్ ప్లాస్టిక్ రీకన్స్ట్రక్టివ్ అండ్ ఎస్థెటిక్ సర్జన్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంది ఈ కాన్ఫరెన్స్ లో ప్లాస్టిక్ సర్జరీ గురించి అవగాహన కార్యక్రమాలు మరియు దాని ఆవశ్యకత గురించి ఎన్నో విషయాలు ప్రభా దేశ విదేశాల నుంచి కూడా సర్జన్స్ వచ్చి తర్వాత వక్తలు వచ్చి మాట్లాడటం జరుగుతుంది దీంట్లో కూడా ఐదో తారీఖున గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎందు వర్క్షాప్ జరుగుతుంది ఈ వర్క్ షాప్స్ మార్నింగ్ కడావరి సర్జరీస్ కడావరి మీద వాళ్ళ రకాల ప్రయోగ పరిశోధనాత్మక సర్జరీస్ అన్నీ కూడా చేసి యంగ్ సర్జన్స్ సర్జన్స్కి టీచింగ్ చేయడం జరుగుతుంది వలన ఏంటి అంటే యువ వైద్యులు అందరూ కూడా బాగా సర్జికల్ స్కిల్స్ ఎట్లాగ పెంపొందించుకోవాలి తర్వాత దానికి కావాల్సిన మార్గాలు అన్నీ కూడా నేర్చుకోవడం జరుగుతుంది తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ఐదో తారీఖున సర్జరీ సెమినార్ హాల్లో బొటాక్స్ థ్రెడ్స్ మరియు ఫిల్లర్స్ గురించి ఈస్థెటిక్స్ అండ్ కాస్మెటిక్స్ సర్జరీస్ గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది ఆరు ఏడో తారీఖుల్లో ఫేమన్ కన్వెన్షన్ కాకినాడ ఎందు జరుగు సైంటిఫిక్ సెషన్స్కి మనకి తమిళనాడు కేరళ తర్వాత దక్కిన రాష్ట్రాల నుంచి కూడా రినౌన్ సర్జన్స్ అండ్ ప్లాస్టిక్ సర్జన్స్ వచ్చి తర్వాత టాప్ మోస్ట్ సర్జన్స్ ప్లాస్టిక్ సర్జన్స్ ఈవెన్ ఎయిటీ ఫోర్ ఇయర్స్ ప్లాస్టిక్ సర్జన్ కూడా ఇంట్రెస్టింగ్గా వచ్చి ఆయన అనుభవాన్ని మనతో పంచుకుంటున్నారు సో ఈ అవకాశాన్ని ఏంటి అంటే దాన్ని సద్వినియోగపరచుకుంటానికి దాన్ని అందుకోవడానికి కూడా ఆల్మోస్ట్ రెండు వందల మంది డెలిగేట్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నారు సో ఈ రెండు దానికి కూడా వాళ్ళ అనుభవాన్ని యువ వైద్యులు అందరూ కూడా అందుకొని వాళ్ళు ముందుకెళ్ళి ప్లాస్టిక్ సర్జరీలో నిష్ణాతులు అవుతారని చెప్పేసి దానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశ